మంచిగా నువ్వు ఉండు, నువ్వు ఉండు, ఎర్రన్న పక్కన నువ్వు ఉండు, రాజిరెడ్డి సార్ పక్కకు.
అన్న చేతులు పెట్టకు అన్న, చేతులు పెట్టకు అన్న, ఇక్కడ చేతులు పెట్టకు.
ఏ రాజిరెడ్డి నువ్వు ఉండు కదా పక్కకు, సార్ పక్కకు.
వెడల్పుండు అన్న, వెనక వెనక జరిగితే అందరు వస్తారు. అన్న మీరు వెనక జరగండి,
మీరు ఇంకా జరుగురే కొద్దిగా జరిపి కదా నువ్వు. మీ అందరు పోరరా అంటే.
అరే అరే
ఇక గుంజేటప్పుడు దూరం జరుపుతాం.
భాస్కర్ రెడ్డి.
నాయకత్వం, నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, నాయకత్వం, నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
అన్న గీనంత పక్క జరుపు,
ఏ కాకా, పక్క జరుగు.
సైడ్ ఉండు, Side side.
వెనక జరుగు, పక్క జరుగు. Narsingpalli గ్రామానికి నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ నర్సింగ్పల్లి నుండి రామ్సింగ్ తాండా బ్రిడ్జ్ 1,24,00,000తో ఇవాళ ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఇంకా నర్సింగ్పల్లి రామ్సింగ్ తాండా రోడ్డు కూడా 1,80,00,000 ఉంది. దాన్ని కూడా మరి అది మనం ప్రారంభించుకుందాం ఈ బ్రిడ్జ్ అయిన తర్వాత. ఈ సందర్భంగా మరి నాతో పాటు వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు రవి గారికి, పెద్దలు ఎర్రన్న గారికి, అదేవిధంగా ముప్ప గంగారెడ్డి గారికి, శేఖర్ గౌడ్.
అన్న ఫోన్ అడ్డం పెట్టకు అన్న. అవు కాతాను.
కాంగ్రెస్ పార్టీ, భూపారెడ్డి గారి నాయకత్వం, భూపారెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, భూపారెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఏయ్ నువ్వు ఫోన్ అన్న. మీరు వాళ్ళు పెద్ద మనిషి వాళ్ళు తీయరే.
కాంగ్రెస్ పార్టీ, భూపారెడ్డి గారి నాయకత్వం, భూపారెడ్డి గారి నాయకత్వం.
మీకు ఎక్కువ అవసరం కూడా లేదు. తప్పకుండా విడతల వారీగా మీ గ్రామంలో ఉన్న అన్ని రోడ్లను సీసీ రోడ్లు, అదేవిధంగా అన్ని రోడ్లకు డ్రైనేజీలు కూడా మేము చేపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కూడా చెప్పారు. ఖచ్చితంగా వాళ్ళ అధికారులతో మాట్లాడి ఏం చేయాలో అది కూడా ఎలక్ట్రిసిటీ కూడా మొత్తం కూడా రెక్టిఫై చేస్తామని చెప్పి ఈ చెప్తా ఉన్నాం. ఇక్కడ మరి R&B అధికారులు ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ నోట్ చేసుకున్నారు. ఒకటి మనకు ఈ కల్వర్టు గురించి మాట్లాడారు, అది చిన్నది, అది ఒక 10-15 లక్షలలో అయిపోతా అంటున్నారు. అది ఖచ్చితంగా వెంటనే చేపిస్తాం. అది కాకుండా బ్రిడ్జ్ అన్నారు, ఆ బ్రిడ్జ్ కూడా కొంచెం పెద్ద బ్రిడ్జ్, అది దానికి ప్రపోజల్ పెట్టి మరి గవర్నమెంట్ నుండి మనకి ఇప్పుడు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఉంది, ఫుల్ బడ్జెట్ అయిన తర్వాత డెఫినెట్ గా నేను ప్రపోజల్ పెట్టి మినిస్టర్ దగ్గర పోయి దీన్ని శాంక్షన్ చేయించుకుంటామని చెప్పి చేపిద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. అదేవిధంగా చెక్ డ్యామ్స్ అన్నారు, చెక్ డ్యామ్స్ కూడా తప్పకుండా మేము ప్రపోజల్ పెడతాం. కొద్దిగా ఓపిక పట్టండి. ఇలా ఏంటంటే మనం 3 నెలలు అయింది, మరి కేసీఆర్ ఏమో మొత్తం తెలంగాణను అప్లపాలు చేసేసి మేడిగడ్డను కూల్చేసి మరి మునిగిపోయేటట్టు చేసి మొత్తం తెలంగాణ ఆగం పట్టి చేసిండు. మరి అలా ఇప్పుడు పైసలు ఎక్కడికి వెళ్ళి ఎన్ని వస్తున్నాయి ఏందనేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి పార్లమెంట్ది, మరి అక్కడ కూడా ఫుల్ టైం బడ్జెట్ లేదు. అక్కడ కూడా ఓటాన్ అకౌంట్ అంటే 3 నెలల బడ్జెట్ పెట్టిండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మన తెలంగాణలో కూడా మరి మన ప్రభుత్వం కూడా 3 నెలలకే బడ్జెట్ పెట్టింది. ఒకసారి కొత్తగా ఎన్నికలు అయిన తర్వాత అక్కడ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫుల్ బడ్జెట్ పెట్టిన తర్వాత మనకు మొత్తం లెక్కలు తెలిస్తే మన కేంద్రం నుండి ఎంత వస్తుంది, మన రాష్ట్ర ఆదాయం ఎంత, ఇవన్నీ తెలిసిన తర్వాత తప్పకుండా ఇవన్నీ పనులు చేపిస్తాం. మీరు తప్పకుండా మా ఇంతమంది ఈ సాయంత్రం పూట ప్రజలలో చెప్పిన తర్వాత అది జరగదని ఉండదు. కొంచెం ఆలస్యం అయితే కావచ్చు, కానీ ఖచ్చితంగా 100కి 100% మీరు చెప్పిందని కూడా మేము చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మీకు మరొకసారి ధన్యవాదాలు. మీ గ్రామానికి నన్ను ఆహ్వానించి, మరి నిన్ననే అనుకున్నాం మేము కొంచెం తక్కువ టైం ఉన్నా కానీ మరి ఇంత పెద్ద ఎత్తున మీరందరూ తరలి వచ్చి మరి నాకు ఘన స్వాగతం పలికి సన్మానించినందుకు మీ గ్రామ పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను ఇంకా చాలా దూరం పోలా. కేసీఆర్ డ్రైవరు ఆయన వీల్ చైర్ పరిమితం అయిపోయిండు. ఇక అల్లుడు కొడుకు ఏదో దండలాడుతున్నారు కానీ అయ్యేది లేదు పోయేది లేదు. ఇక బీజేపీ వాళ్ళు అంటున్నారు ఇవాళ పసుపు ధర పెరిగితే ఏమంటున్నాడు, అరవింద్ నేనే పెంచినా అంటున్నాడు. అరే పసుపు బండ తగ్గింది, అసలు పెట్టేటోడు లేడు కాబట్టి ధర పెరిగింది.
పసుపు బోర్డు అన్నారు, నువ్వు చూపి. అది ఇప్పుడు ఈ రైతులు ఉన్నారు కదా ఇక్కడ నర్సింగ్పల్లి, ఇంత పెద్ద రైతులు, మరి పోదన్నాడు నిజామాబాద్ జిల్లా మొత్తం తిరుగుతాయి, ఎడ కనబడుతుందేమో. పేపర్ మీద అనౌన్స్ చేసేసి రైతు ఇలా పసుపు బోర్డు వచ్చింది, రైతు పసుపు ధర పెరిగింది అంటాడు. అంటే మాట్లాడడానికి నువ్వు ఏం చేసినావు 5 ఏళ్ళు? 5 ఏళ్ళు నువ్వు ఏం చేసినావు? ఎంపీగా ఉండి, సీఎం కూతురుగా ఉండి కవిత ఏం చేయలేదు, ఈయన గెలిపిస్తే ఇక ఈయన అంతకంటే గల్లంగా వెళ్ళిండు. ఎవరికైనా అందుబాటులో ఉండాలి. బీజేపీ వాళ్ళే పోస్టర్లు వేసి ఈయనకు టికెట్ ఇయ్యదు, వీడు అందుబాటులో ఉండడు అని. అంటే కాలాంటి పరిస్థితులలో మీరు రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా మరి విఘ్నులు కాబట్టి మరి ఇక్కడ ఏమైందా అంటే మనకు మీరు అనొచ్చు, ఇక్కడ మన ముఖ్యమంత్రి మన గవర్నమెంట్ అయితే వచ్చింది, మరి కేంద్రంలో ఎవరుంటే మనకేందని. ఇవాళ నేను రెండు చెప్పినా మీకు, రైతులకు సంబంధించిన గిట్టుబాటు ధర చట్టబద్ధత కావాలనంటే మన ప్రభుత్వం రావాలా. ఇలా బీసీ కులగణన అయి మరి మనకు వాళ్ళకి తగ్గట్టు, వాళ్ళ పాపులేషన్ తగ్గట్టు వాళ్ళకు మనం ఫండ్స్ రిలీజ్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వంలో మన ప్రభుత్వం రావాలా, కాంగ్రెస్ పార్టీది. కాబట్టి చాలా లాభాలు ఉంటాయి మనకు. ఇంకా ఫండ్స్ కూడా కావాలి. ఇప్పుడు మన రైతుల రుణమాఫీ అంటున్నాం, ఇవాళ మన బ్యాంకులతో మాట్లాడుతున్నాం. మరి అయినా కానీ ఇంకా కేంద్రంలో మన ప్రభుత్వం ఉంటే చాలా ఈజీ అవుతుంది. మనం చూసినప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఒకటే విడతల రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేసినాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం మనది ఉంటే ఇక్కడ ఫండ్స్ ఎక్కువ వస్తాయి, మనం అనుకున్నది జరుగుతుంది, మన తెలంగాణ రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి విజ్ఞతతోని మరి కాంగ్రెస్ పార్టీని మళ్ళొకసారి గెలిపించాలని చెప్పి ఈ కోరుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని మరి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.